నేను ఎడారిలో సెలయర్లు శ్రద్ధతో ఉంచున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు ఎడారిలో సెలయర్లు అనుదిన ధ్యాన ధ్యానభాగంను చదువుచున్నాను దయచేసి శ్రద్ధగా వినండి సెప్టెంబర్ నెల ఇరవై తొమ్మిదవ తారీఖు వరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయర్లు అనుదిన ధ్యాన ధ్యానభాగంను చదువుచున్నాను వాక్య భాగము నేను మానక ప్రార్థన చేయుచున్నాను కీర్తనల గ్రంథము నూట తొమ్మిదవ అధ్యాయము నాలుగవ వచనము ధ్యాన భాగమును చదువుచున్నాను ఒక్కొక్కసారి మన ధ్యానాలు అలవాటుగా తొందర తొందరగా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం ఆ సమయాన్ని చాలామంది నిమిషాల్లో ముగించి వేస్తుంటారు ప్రఖ్యాతి చెందిన భక్తులు ఎవరైనా ఎప్పుడన్నా ప్రార్థనలో ఎక్కువ సమయం గడపకుండా ఉన్నారని విన్నామా తన గదిలో ఏకాంతంగా గడపలేని వ్యక్తి ఎవరైనా ప్రార్థనలో పవిత్రాత్మను పొందినట్టు ఎక్కడైనా చూశామా జార్జ్ విట్ఫీల్డ్ అనే భక్తుడు రోజుల తరబడి వారాల తరబడి నేల మీద సాష్టాంగపడి ప్రార్థనలో గడిపాను అన్నాడు నీ మోకాళ్ళ మీద నువ్వు ఉంటేనే నువ్వు ఎదగగలవు అన్నది మరొక భక్తుని సాక్ష్యం వీరంతా తమ అనుభవాలనే తమ మాటలో వ్యక్తపరుస్తున్నారు ఏకాంతాన్ని ప్రేమించని ఏ వ్యక్తి ఇంతవరకు ప్రపంచ చరిత్రలో సాహిత్యంలో కానీ విజ్ఞాన శాస్త్రంలో కానీ చిరస్మరణీయమైన కార్యాన్ని చేయలేదు నిజానికి ఈ ఏకాంతం అనే దాన్ని క్రైస్తవ జీవితంలో ఒక సూత్రంగా భావించవచ్చు దేవునితో ఎక్కువ కాలం ఏకాంతంలో గడపకుండా ఉన్న వ్యక్తి పరిశుద్ధాత్మలో ఎదుగుదల పొందడం అసాధ్యం అలసి సొలసి నా హృదయమా నా దగ్గరకు రా నేను నడిపించే ఏకాంత స్థలానికి రా లోకధ్వనులకు దూరంగా నాతో రా శాంతి నీ ఎదలో సంగీతమై స్పందిస్తుంది ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము సమస్త జ్ఞానములకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును కాక ఆమె ప్రార్థన పరిశుద్ధుడా ప్రేమ గలి తండ్రి జీవాధిపతి జీవంగల దేవ ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనాలు స్తోత్రాలయ్యా మా యొక్క ప్రార్థనా స్థితి ఏ విధంగా ఉండాలో ప్రభు ఈ దిన వర్తమానం ద్వారా తెలియపరుస్తూ వచ్చావయ్య భక్తులు అయితే నేను మానక ప్రార్థన చేయించున్నానని చెప్పేసి సెలవు ఇచ్చినట్లుగా అయా నేను మేము పరిస్థితులు ఎలాగున్నప్పటికీ ఎటువంటి పరిస్థితులు అయినా కూడా ప్రభా మేము మానక ప్రార్థన చేసేటట్లుగా సహాయం చేయండి అయ్యా ప్రతి దినము ప్రతి సమయంలో ప్రభా మేము అందరి కోసం ప్రార్థన చేసే కృపాదనత అయ్యా ఎడారిలో నీ నిబిడ్డల్లో ప్రభా ప్రార్థనా జీవితంలో కొదువుగా ఉంటే ప్రభా ప్రార్థనా జీవితంలో అయా అంతకంతకు ఎదగటానికి సహాయం అయ్యా అయా అలాగే ఒక సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వర్సన దీవించి ఈ యొక్క వర్తమానాల ద్వారా వారు మరింతగా ఆత్మీయ బలాభివృద్ధి పొందటానికి సహాయం చేయమని వేడుకొంచుతున్నాం ప్రభావ మరి ముఖ్యంగా తండ్రి దేవాన్ని బిడ్డల కుటుంబాలను బట్టి ప్లాన్ చేస్తున్నాం వారి కుటుంబాల్లో శాంతి సమాధానాలు సమృద్ధిగా అయ్యా ఎవరి కుటుంబాలైతే శాంతి సమాధానం లేవో ప్రభా అయా ఈ సమయంలోనే ప్రభు ప్రార్థనలో ఏకే వారి కుటుంబంలో నెమ్మది శాంతి సమాధానం కలుగునుగా కానీ ప్రార్థన చేస్తున్నాం సహాయం చేయండి అయ్యా అలాగనో ప్రభు అయా నీ బిడ్డలు ప్రభావ ఎగ్జామ్స్కి సిద్ధపరుచున్నారు కొంతమంది ప్రభా అయా ఎగ్జామ్స్కి మీరే తోడుగా ఉండండి అయ్యా వారికి మంచి జ్ఞానాన్ని తెలివిని దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా అయా అలాగిన తండ్రి యవనస్తులు చిన్న బిడ్డలు వారు స్కూల్కి కాలేజీకి వెళ్ళేటప్పుడు రాకుపోకంలో మీరే తోడుగా ఉండమని వేడుకుంటున్నాం ప్రభావ అయా నీ కృపా కాపుదల వారికి సమృద్ధిగా అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి మారు మనసు దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా అయా యవనస్తులు అయా తండ్రి కొంతమంది వివాహం కోసం ఎదురు చూస్తున్నారు ప్రభావ వారికి సరైన భాగస్వామిని అనుగ్రహించమని వేడుకొస్తున్నాం ప్రభావ వివాహం అయ్యి బిడ్డలు లేని వారికి ఆయా గర్ఫలో నువ్వే దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా పసిబిడ్డలను బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి పసిబిడ్డల్ని వారి తల్లిని దీవించి వారి కుటుంబాలకి క్షేమం దయచేయమని వేడుకొంచున్నాం ఆయురగ్యాలు దయచేయమని వేడుకొంచుతున్నాం ప్రభు అలాగే వృద్ధుల్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభు వృద్ధాప్యం ప్రభు వారికి శాపంగా అని అనుకోకుండా ప్రభా యొక్క వృద్ధాప్యాన్ని బట్టి వాళ్ళు నేను స్థుతించడానికి ఆయా వృద్ధాప్యంలో కూడా వేసేటట్లుగా ఆయా నీ వైపు చూస్తూ నూతన బలం పొందుకునే కృపా దనిత దయచ్చేయమని వేడుకొంచు ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళని నింపమని యేసు యేసునామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము పరమ తండ్రి ఆమెన్ మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ ప్రభు అన్న యేసుక్రీస్తు వారి కృప పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సదా మీ అందరికీ తోడై ఉండును గాక ప్రైజ్ ది లాడ్ షాలోన్